పుట్టక అనేటువంటిది దేవుని యొక్క అనాది సంకల్పం. క్రీస్తు లోకానికి ఆదాము అవ్వలు చేసినటువంటి ఆ యొక్క శాపము నుండి విడిపింపబడతాడు. విడిపి విడిపించడానికి స్త్రీ సంతానంగా ఈ భూమి మీద జన్మిస్తాడు. ఆయన అది వరకైతే వాక్య రూపంలో తండ్రి దగ్గర తండ్రితో ఉండేవారు. వాక్య రూపంలో ఉన్నటువంటి యేసు ప్రభు వారు తండ్రి దగ్గర నుంచి భూమికి విచ్చేసి ఉన్నారు. కారణం ఏంటంటే ఆదాము వల్ల కలిగినటువంటి ఆ యొక్క శాపం నుండి విడుదల పొందడానికి, ఆదాము అవ్వల నుంచి కలిగిన శాపము నుండి విడుదల పొందడానికి. అది ఆది కాండంలోనే మూడు అధ్యాయంలో స్త్రీ సంతానానికి నీ సంతానానికి వైరం కలుగు చేస్తాను అనేటువంటి ఆ వాగ్దానం. అతడు అది మడి మీద కొడుతుంది,
నిన్ను నిన్ను తల మీద కొ
తల మీద కొడతారు అనేటువంటి ఒక వాగ్దానం దేవుడు నరునికి అప్పుడే జయము ఇవ్వడానికి సిద్ధపడినట్టు మనం గమనిస్తాం.
మడి మీద.
అనాది సంకల్పం అంటే ఆ ఇక్కడ మనము గమనించి అంటే చాలా మంది చాలా ప్రశ్నలు దీని మీద ఉత్పన్నమయ్యాయి. దీని మీద ఏంటంటే ప్రశ్నలు ఉత్పన్నమయ్యాయి, దేవుడు సర్వజ్ఞాని కదా. సర్వజ్ఞాని అయినప్పుడు తాను తన స్వరూపంలో తన రూప తన పోలికలో చెప్పినటువంటి పుట్టినటువంటి ఆ మనుషుడు తప్పు చేస్తాడు అనే విషయం దేవుడికి తెలుసు కదా. అలాంటప్పుడు ఆపేస్తే గొడవంతా ఉండదు కదా. మళ్ళా భూమి మీదకి యేసుక్రీస్తు రావడం అని, ఆయన సిలువ వేయడం అని, మనం ఇదంతా యేసుక్రీస్తు పేరు చేయడము, ఇదంతా అన్నట్టుగా ఎవరో అడగలేదు. క్రైస్తవులే సరిగ్గా అవగాహన లేక అడిగినటువంటి డౌట్స్. బహుశా అలాంటి డౌట్స్ ఉండొచ్చు, తప్పేం లేదు సార్, అంతే కదా. మనం కూడా అనుకుంటే దేవుడు సర్వజ్ఞుడు కదా, మరి ఆదాము అవ్వ అవ్వ తప్పు చేస్తుందని మరి తెలుసు కదా, అలాంటప్పుడు ఈవిడ ఎలాగా తినేస్తుంది, ఎందుకు తంట అంతా అని చెప్పి మంచి చెడ్ల వృక్షఫలం వేసేయడం మానేవచ్చు కదా అని సర్వసాధారణంగా ప్రతి ఒక్కరికి అనిపించే సమస్య ఇది. కానీ ఇక్కడ దేవుడికి జగత్తు పునాది వేయబడక మునిపే ఆయన తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తుతో స్వారూప్యం కలిగినటువంటి వారుగా మనుషులు కూడా తయారు చేయాలి. ఎందుకంటే దేవుడు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, నీవు నా కుమారుడు, నిన్ను బట్టి నేను ఆనందిస్తున్నాను అన్నట్టు బాప్తిసం పొందినప్పుడు అందరికీ వింటుండగానే అన్నాడు, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను అని. అంటే ఆయన భూమి మీదకి వచ్చినప్పుడే కాదు, ఆయన తండ్రితో ఉన్నప్పుడు కూడా తండ్రితో ఉన్నప్పుడు కూడా తండ్రి ఆనందంగా సంతోషంగా ఉన్నాడు. ఎందుకంటే దేవుడు హెబ్రీ గ్రంథకర్త చెప్తాడు, ఒక మాట చెప్తున్నాడు ఒకటో అధ్యాయంలోనే.
దేవా, నీ సింహాసనము నిరంతరము నిలిచినది.
అదంతా చదవక్కర్లేదు, కాకపోతే నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించి.
ద్వేషించితివి.
ప్రేమించితివి, ద్వేషించితివి. అందుచేత దేవుడు నీ తోడి వారి కంటే నట్లుగా
ఎందుచేత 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 నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి.
దుర్నీతిని.
ఇది మనకు కూడా చాలా గొప్ప అవసరమైనటువంటి విషయం. క్రీస్తుకున్న లక్షణం అది మనకు కూడా అబ్బాల, అది మనకు అబ్బాలి. నీతి అంటే ఏమిటి? దేవుడు వాక్యానుసారమైన సంఘ జీవితం ముఖ్యం. ఎటు తిరిగి చూసినా సంఘం, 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 అందులో నీ జీవితం, నా జీవితం, ఇదే దేవుని నీతి. దీన్ని జీర్ణించుకోగలగాల ప్రతి క్రైస్తవుడు.
సంఘం అంటే నాది కాదులే, సంఘం అంటే ఆ ఇంకొకళ్ళదిలే, దాని బాధ్యత ఆళ్ళదేలే, బాధ్యత ఆళ్ళదేలే. సంఘంలో ప్రేమ మన కుటుంబం కంటే ఎక్కువ చూపించాలా, సంఘం సంఘంలో ఉన్నవారి ఎడల క్రమశిక్షణతో ఉండకూడదులే, ఆలేటి చిన్న చిన్న వాళ్ళు, మనం గొప్పవాళ్ళము అనేటువంటి భావనలు ఈవేళ చాలా మంది చాలా సంఘాల్లో కొనసాగుతూ ఉంటాయి. ఇది దుర్నీతి, దేవుని నీతి కాదన్నమాట. యేసుక్రీస్తు కూడా తండ్రికి యేసుక్రీస్తులో ఏం కనిపించిందంటే నీతిని నీతిని ప్రేమించాడు, దుర్నీతిని ద్వేషించాడు. బహుశా ఎవరైతే దేవదూత అనబడేటువంటి ఇప్పుడు సాతానుడిగా వ్యవహరింపబడుతున్నాడో అతనికి ఇది లేదేమో, లేదు కాబట్టి బహుశా అతను బయటికి తరంపడ్డాడు, త్రోసివేయబడ్డాడు. అప్పుడు దేవుడు ఏమంటున్నాడు? అందుకే దాని ఫలితమే ఏమంటున్నాడంటే, నువ్వు నీతిని ప్రేమించేటివి, దుర్నీతిని ద్వేషించేది. అందుచేత అందుచేత అనేటువంటి మాటను మనం ఎక్కువగా గమనించాలి. అందుచేత నీ తోటి వారి కంటే నిన్ను నీ తోటి వారిలో నిన్ను అధిక నిన్ను ఆనంద తైలంతో అభిషేకించడం జరిగింది. ఆనంద తైలం, దేవుని ఆనందమే ఒక తైలముగా సరిపోలుస్తున్నాడు సరిపోలుస్తున్నాడు. తైలము అంటే అభిషేకించడానికి మోషేకు సెలవిచ్చిన తైలము, అది పరిమళ వాసనతో చాలా గొప్ప తైలం, దేవుని చేత ఫార్ములా, దేవుని ఫార్ములా అది. ఈ దేవుని ఫార్ములా కలిగినటువంటి ఈ ఆయిల్ని, అంటే అభిషేక తైలం ఈ లోక సంబంధంగా అయితే, కానీ ఇక్కడ ఆనందము అనే అభిషేక తైలం, ఆనందాన్ని అభిషేక ఆ తైలంగా అతను ఇక్కడ అభివర్ణిస్తూ ఉన్నాడు. కనుక ఇక్కడ మనం గమనించాలి, దేవుడు ఈ లోకంలోనికి యేసుక్రీస్తుని పంపించడానికి ఆయన కుమారులు కాదు, ఇలాంటి కుమారులు నీతిని ప్రేమించి దుర్నీతిని ద్వేషించేటువంటి కుమారులు కావాలి ఆయనకి. అది ఆయనకు కావాల్సిన, ఇలాంటి కుమారులే నాకు కావాలి అని దేవుడు అనుకొని అప్పుడు ఆదాముని ఏం చేశాడు? ఆదాముని రూపించుకోవడానికి ఒక ప్లాన్ తయారు చేసేసాడు దేవుడు. మనం జనరల్గా చెప్పొచ్చు, వీటన్నిటి గురించి పోసగొచ్చినట్టు పరిశుద్ధ గ్రంథంలో ఉందా, రాసి ఉందా అని కాదు, కానీ అసలు ఎందుకు దేవుడు ఇవన్నీ తెలిసి కూడా చే చేయడం మానేసి చేయలేదు ఆ పని అంటే, దేవుని సంకల్పం ముందు జరిగిపోయింది, ఆ తర్వాత సమస్య వచ్చింది. అది ఎప్పుడు వచ్చిందో కాలం మనకేం చెప్పలేదు, కాలం లేదు కదా. అప్పుడు మనం సమయాన్ని బట్టి మాట్లాడకూడదు, మన సమయాన్ని బట్టి మనం మాట్లాడకూడదు. దేవుని సమయం చెప్పలేము, అది మానవ సమయంతో పోల్చలేము, సరి చేయలే, లెక్క పెట్టలేము కూడా. అనుకున్నాడు, సంకల్పించాడు, జగత్ పునాది వేయబడుతుంటే ఎప్పుడు యేసుక్రీస్తు ఇలాంటి ఇష్టడుగా కనబడిన ఆ సందర్భంలో ఆయన అనుకున్నాడు, ఇంకా ఇలాంటి కుమారులు నాకు కావాలి, క్రీస్తు లాంటి వారు అనేటువంటి కుమారులు ఏర్పాటు చేసుకుందాం అనుకున్నాడు. కుమారులు ఏర్పాటు చేసుకుందాం అనుకున్నటువంటి ఆ దేవుడు ఈ లోకన పెద్ద సమస్య వచ్చి పడింది. సాతాను అనేటువంటి అపవాది, అపవాది గురించి మనకి పరిశుద్ధ గ్రంథంలో వీడు ఎలాగొచ్చాడు, అలాగే మతశాఖలు చెప్పినట్టుగా సింహాసనం మీద ఏదో ఉన్నాయి, యెహెజ్కేలులోన, కీర్తన గ్రంథంలోన, ఇవన్నిటిని బట్టి అది రాజులకి సంబంధించిన మాటలు, దాన్ని సాతానికి ఆపాదించారు. కానీ అవన్నీ మనకు తెలీదు, రహస్యాలు దేవుడివే, మనం అవన్నీ తెలుసుకోవడానికి అంత కలక అవసరం లేదు. కాబట్టి అయితే దేవుడు ముందు ఇలా సంకల్పించిన తర్వాత సమస్య వస్తే, సమస్య వచ్చింది. ఇది మనం మనం ఆలోచించ గచ్చే అంటే ఊహించి, ఊహించడం అంటే దేవుని వ్యతిరేకంగా ఆ ఊహించడం కాదు, వాక్యానికి వ్యతిరేకంగా కాదు.
ఇప్పుడు ఎవరైనా సరే మనం ఏమని సమాధానం చెప్తాం ఇలాంటి వాళ్ళకి ప్రశ్నిస్తే? అయితే ముందు దేవుడు ఏం చేశాడంటే సంకల్పం చేశాడు. ఏంటి? క్రీస్తు లాంటి కుమారుడు జ్యేష్ఠుడిగా ఆయన ఉండాలా, నాకు ఇంకా కుమారుడు కావాలనుకున్నాడు కదా. సో అలాగనుకున్నటువంటి ఆయన ఈ లోపున బహుశా దీని తర్వాత బహుశా ఈ సమస్య రావచ్చు. అమ్మో నేను అనుకున్నాను కానీ వీడొకడు సిద్ధంగా ఉన్నాడు, సిరిపేస్తాడు అని తెలుస్తుంది, తెలుసు కదా మరి దేవుడికి. అబ్బబ్బబ్బ నేను విరమించేసుకుంటాను, ఆహా ఇది నేను మరి చెయ్యను, ఎందుకంటే నేను మొదట అనుకున్నాను కానీ ప్లాను, కానీ ఈ ఈ విధంగా మరి వీడు వచ్చాడు, వీడు చెరిపేస్తాడు, మొత్తం అంతా పాడైపోతుంది నా ప్లాన్ అంతా అని ఆయనకి అని ఆయన వెనక్కి తగ్గిపోలేదు, ఆయన చేయడం మానేలేదు, ఆ ఆ వృక్షఫలం వేయడం మానేలేదు. అప్పుడు సంకల్పించినప్పుడే వృక్ష వృక్షఫలాలు ఇదంతా ఇదంతా ప్లాన్ ప్లాన్ ఆఫ్ గాడ్ అంతా. కానీ దాన్ని మళ్ళా ఈ సాతానుని యొక్క ఆ ప్రభావము అంటే ఆ శత్రువుకి భయపడి మళ్ళీ ఇవన్నీ మార్చేసుకొని ఈ ఇవన్నీ స్టాప్ చేసేసుకొని ఉండడానికి ఆయన మనిషి కాదు, సర్వశక్తి కూడా, సర్వశక్తివంతుడు కూడా, సర్వజ్ఞాని అన్నటువంటి మనమే ఆయన ఇంకా ఇంకొక క్వాలిటీ ఆయనలో ఉన్నది ఏంటది? సర్వశక్తివంతుడు. ఆయన ఏమైనా చేయగలుగుతాడు. కనుక సాతానుకు భయపడి ఎందుకు ఆగిపోవాలా? అయితే ఏం చేద్దాం? యేసుక్రీస్తు పరిష్కారం. యేసుక్రీస్తే దానికి పరిష్కారం. ఇంకా పరిష్కారం దొరుకుతుందిగా, సృష్టిని స్టార్ట్ చేశాడు. సృష్టి పరిష్కారం దొరికిపోయింది. ఇంకా పరిష్కారం ఏర్పాటు అయిపోయింది. ఓకే రైట్, ఇక స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేశాడు. ఆ ఆయన లాంటి కుమారుడు కావాలి గనక అది సాధించడానికి దేవుడు పూనుకున్నాడు గనక ఆయన వేసిన స్టెప్ యూటర్న్ తీసుకోవడం వల్ల మనుషులాంటి కాదు, యూటర్న్ తీసుకోడు. అందరూ ఆయన అనుసరించాలి కానీ ఆయన ఎవరో ఏదో ఏదో ఇది ఇస్తే ఆయన అటు వెళ్తాడా? కాదు. ఆయన ఒక స్టెప్ ఒక ఒక మాట అన్నాడంటే ఎవడైనా సరే దానిని వెంబడించాల్సిందే. అంతేగాని నువ్వు ఇలాగన్నావు కానీ నా నీ నా అభిప్రాయం ఇది అని అంటే నీ అభిప్రాయం చేసుకుని పో, నీకు నాకేం సంబంధం లేదు.
అని దేవుడు అంటే మామూలుగా నేను చెప్తున్నాను, మీరు అర్థం చేసుకోవాలి. అది సాధారణ భాషలో మనకు అర్థమయ్యే విధానంలో నేను చెప్తున్నాను. నువ్వు చేసుకుని వెళ్ళిపో. అదే మతశాఖలు ఇప్పుడు, అదే మతశాఖలు. దేవుడు ఒక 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 నిర్దిష్టమైనటువంటి ఈ సంకల్పంలో మార్గాన్ని ఏర్పాటు చేస్తే వాళ్ళ మార్గాలు వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. ఆ ఏర్పాటు చేసుకుని ఇప్పుడు కాదు తర్వాత చూద్దాం, తీర్పు దినాన్ని అన్నాడు ఎలాగ ఏది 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 ఆయన స్టెప్ తీసుకుంటాడో మనకు తెలీదు. కాబట్టి మొత్తానికి పరలోకంలో ఉన్న యేసుక్రీస్తు మానవుని యొక్క పాప పరిష్కారం కొరకు భూమి మీదకి రావడానికి ఒక కారణము అయింది. దేవుడు సర్వజ్ఞుడు, సర్వశక్తివంతుడు, సమస్తము సాధ్యమైనటువంటి వాడు కనుక అసాధ్యమైనది ఏది ఆయనకి లేదు కనుక యేసుక్రీస్తు ప్రవేశము భూలోకంలోనికి ఆయన అనుమతించారు. ఆయన అనుమతించారు. యేసుక్రీస్తు అయితే రాకముందు తండ్రితో సమానుడు. గుణాలలో ఏ ఒక్క గుణము దేవత్వంలో, ఎందుకంటే తండ్రితో ఉండడం అంటే, దేవుడితో అక్కడ ఉండడం అంటే, మిగతా మిగతా లేఖనాలు మనము దేవుడి గురించి చదివితే ఆయన ఆయన ఒక్కడ మాత్రమే వసించుచు ఆ అమరత్వం, ఇవన్నీ మాటలు చాలా ఉన్నాయి మనకి కొత్త నిబంధనలోనే చాలు. క్రొత్త నిబంధన ప్రాంతంలో తీసుకున్నట్టయితే అలాంటి తేజోమయుడు, అంత సర్వశక్తివంతుడు దగ్గర ఆయన ఉన్నాడు.
తేజస్సు.
వాక్యము దేవుని యొద్ద అంటే వాక్యము దేవుని యొద్ద, వాక్యమే దేవుడు, వాక్యం దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను. అలాంటి దేవునితో సమానుడుగా ఉన్నాడు. అలాంటి స్థితిలో ఉన్నటువంటి ఆ మహా దేవుడు మన నిమిత్తము ఈ లోకంలోనికి వచ్చాడు. ఎందుకు? క్రీస్తు లాంటి కుమారులు మనం అవ్వాలి. ఆయన జ్యేష్ఠుడుగా ఉండాలి. ఆయన పాపం చేసిన మనము క్రీస్తు స్వరూప్యానికి మార్చబడాలి. ఆయన ఏమి ఉతుకుతూనే రాలేదు, సాధించడానికి వచ్చాడు. ఏం సాధించడానికంటే చెడిపోయిన చచ్చిపోయిన మనల్ని, మనుషుల్ని మరలా జీవముతో నింపి, జీవంతో నింపడం అంటే ఇక్కడ జీవం అంటే ఎప్పుడు కూడా మీరు ఒక అర్థం చేసుకుని దాని మీద మాట్లాడవలసి వచ్చినప్పుడు మీకు జీవం అంటే యేసుక్రీస్తే. యేసుక్రీస్తు అంటే ఏంటి? శరీరాన్ని మనం అనుకోక్కర్లేదు. యేసుక్రీస్తు అంటే గుణ లక్షణాలు. జీ జీవం అంటే గుణ లక్షణాలు.
మనం ఇందాక నిన్న సహోదరులు చదివారు, జీవం క్రీస్తులో ఉంది అంటే గుణ లక్షణాలు క్రీస్తులో ఉన్నాయి. ఆ గుణ లక్షణాలు మనం తీసుకోవాలా, మనం తీసుకోవాలా, మనం దాన్ని మనకు ఆపాదించుకోవాలి. ఏ గుణ లక్షణాలు ఉన్నాయి అనేటువంటి. ఏ కపటమైనను లేదు. యెషయా రాస్తాడు ఆయన యొక్క అలాంటి గొప్ప గుణ లక్షణాలు కలిగినటువంటి యేసుక్రీస్తు ఆయన పుట్టుక ముందు ఆయన గుణ లక్షణాలు మనకి చెప్పబడ్డాయి. కాబట్టి అలాంటి యేసుక్రీస్తు లోకానికి ఎంటర్ అయ్యాడు, లోపల ఇక్కడికి దిగి వచ్చాడు. ఆయన సర్వసాధారణమైన దాసుడుగా ఆయన సర్వమానవుల కొరకు కూడా మృతి పొందడం, అది శిలువ మృతి పొందడం. అంత మహా శ్రీమంతుడైనటువంటి దేవుని కుమారుడు ఇక్కడికి వచ్చి మనుషులు ఎవరైనా నిష్కృష్టులు అంటే మనుషులు ఎవరైనా తక్కువ వారు ఉంటారు అని అంటే ఆ తక్కువ లాస్ట్ ఫైనల్ ఒకడు ఎవడైనా ప్రపంచంలో తక్కువ వాడు ఉన్నాడంటే ఆ తక్కువ వాడికి ఇంకా తక్కువ దాసుడు. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాడు ఆయన. ఎందుకంటే వాడికి కూడా ఆడి మీద ఉంటే రక్షణ కాదు, అతన్ని కూడా రక్షించాలి కాబట్టి అంత లోతులకి వెళ్ళాడు ఆయన, అంత లోతుకి వెళ్ళాడు. ఆయన రాకడలో అంత ఏర్పాట్లు ఉన్నాయి. ఎంత గొప్ప దేవుని జ్ఞానం, ఎంత గొప్పవాడు దేవుడు. మనిషిని రక్షించడానికి తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తుని ఈ విధంగా పాపభూయిష్టమైనటువంటి లోకంలోనికి పంపించి మరణింప చేయడం ఆయన సంకల్పమైంది. కనుక ఈవేళ మనం ఈ విధంగా ఉన్నాం. దీని యొక్క ఉద్దేశాలను మనం బాగా తెలుసుకొని మనము ఈ లోక సంబంధంలో ఈ లోక సంబంధం కాకుండా ఉండేటట్టు, ఈ లోక సంబంధాలు మేము కాము, పరలోక సంబంధులు అని సంఘములో ఆలోచనలు చేయవలసినటువంటి అవసరం ఉంటది. సంఘం గురించి అదొక లోకం, అదొక రాజ్యం, పరలోకం. సంఘం అంటే పరలోకం, పరలోక ప్రతిబింబం, దేవుని రాజ్యం. కాబట్టి ఆ రాజ్యానికి రాజు యేసుక్రీస్తు. అట్టడుగున పుట్టినటువంటి ఆయన ఈవేళ సంఘానికి మాత్రమే రాజు కాదు, కానీ సర్వ ప్రపంచానికి రాజుగా దేవుని ఎదుట దండం పట్టుకొని ఉన్నాడు.
ఆ తర్వాత ఇవన్నీ మనకు మధ్యలో జరిగినవన్నీ అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు ఇవన్నీ ఎందుకు చేశాడంటే మనకు తెలుసు ఆయన నమ్మబడాల, నమ్మబడాలి. ఈ దేవుని కుమారుడే. దేవుని కుమారుడు రుజువేటి? ఇదిగో పుట్టు గుడ్డి అయినటువంటి కళ్ళు తెరిచాడు, ఎవరు తెరవగలడు? ఇదిగో పక్షవాతంతో ఉన్నటువంటి చేశాడు. వీటి వల్ల ఆయన దేవుని కుమారుడు అని జనాలలో ప్రకటింపబడడానికి నమ్మాల, యేసుక్రీస్తు ప్రభువుని నమ్మాల, యేసుక్రీస్తు దేవుని నమ్మాలంటే ఇవన్నీ జరగాలి. నమ్మేశారు. అక్కడి నుంచి విశ్వాసం స్టార్ట్ అయిపోయింది. యేసుక్రీస్తు ఎప్పుడైతే వెళ్ళిపోయాడో ఇక భూమి మీద ఆయన చేసే అద్భుతాలు సూచక్రియలు ఉండవు. తర్వాత ఏమంటే అవ్వాలంటే ఆయన నమ్మ విశ్వాసం ఎంటర్ అయింది. ఇదంతా యేసుక్రీస్తు జీవిత చరిత్ర. ఈ మూడు దీంట్లో కూడా ఉంటాయి. కాకపోతే మనం వివరంగా వివరంగా అధ్యాయాలు అధ్యాయాలు చదువుకుని ఆ అధ్యాయాల్లో ఉన్నటువంటి అంశాలని మనం ఏం చేయాలంటే ఒకసారి బోధ జ్ఞాపకం తెచ్చుకో, అంటే మనం చదువుకుంటే మంచి బలం. అంచేత ఫస్ట్ నుంచి మూడు అధ్యాయాల్లో ఆ మూడు సువార్తల్లో ఉన్న కంటెంట్ ఆ మనం తెలుసుకున్న తెలుసుకున్నాం గత కాలంలో. ఇప్పుడైతే ఒక పద్ధతి ప్రకారంగా ఆ అధ్యాయాలు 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 అందులో ఆ అధ్యాయంలో ఏముంది, ఈ అధ్యాయంలో ఏముంటది, ఈ వాక్యం నుంచి ఈ వాక్యం వల్ల ఏముంటాయి, ఇవన్నీ కూడా మనం ముందుకు తీసుకెళ్తే మంచిది. కాబట్టి ఈ ఒక జనరల్ గా ఒక మాటలో చెప్పాలంటే ఇదే. మరి ఎక్కడ ఏ ఏ సువార్తకుడి ఉద్దేశమైనా ఇదే. మత్తయి, మార్కు, లూకా, యోహాను ఎవరి ఉద్దేశమైనా ఇదే. యేసుక్రీస్తు అంటే పరమ నుండి వచ్చాడు అనేటువంటి కాన్సెప్ట్ మాత్రం అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. యేసుక్రీస్తు ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యాడు అని యోహాను గారు చెప్పారు కదా, ఈ యేసుక్రీస్తు ఎక్కడి నుంచి వచ్చాడు, శరీరం ధరించుకున్నాడు, ఇవన్నీ కూడా. సో అంచేతన యేసుక్రీస్తుని గురించినటువంటి ఈ హిస్టరీ సింప్లై చేసి మనం చెప్పుకోవాలంటే ఇంతే. కాకపోతే మినిట్ మినిట్ ఆయన జీవితంలో ఏం జరిగింది అనే విషయాలు మనం చదివితే అధ్యాయాలు పఠించాలి.